Sugali Preethi మీద ఒక మంచి సాంగ్ రాశామండి, కొంచెం దాని మీద ప్రజలకు అవగాహన కల్పించేటువంటి బాధ్యత మీరు కూడా తీసుకోవాలి అని నన్ను రిక్వెస్ట్ చేసినప్పుడు ఖచ్చితంగా ఇది ఒక మంచి మంచి సందర్భం కూడా అని ఈ సాంగ్ బ్రోచర్ని లేకపోతే సాంగ్ని what ever it is ప్రజల్లోకి తీసుకెళ్ళడానికి నా వంతు సహకారంగా, ఎందుకంటే న్యూ హోప్ ఫౌండేషన్ అంటే ప్రజలకి భవిష్యత్తు మీద ఆశ కల్పించేటువంటి ఒక ఫౌండేషన్. మనకి సమస్య వస్తేనే వెళ్ళటానికి కష్టం అయిపోయిన ఈ రోజుల్లో ఇంకొకరికి సమస్య వస్తే ఎప్పుడో రెండు వేల పదిహేడులో జరిగినటువంటి ఒక అమానవీయమైనటువంటి ఒక పద్నాలుగు సంవత్సరాల ట్రైబల్ పాప మర్డర్ని రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో ఇంకొక మహిళ టేకప్ చేసి తద్వారా ఒక పాటని ఒక మూడు లక్షలు నాలుగు లక్షలు ఐదు లక్షల రూపాయలు ఖర్చు పెట్టి చేసి ప్రజల్లోకి తీసుకువెళ్ళాలి అనేటువంటి ఒక పోరాటానికి ఖచ్చితంగా మనం కూడా ఒక చిన్నపాటి సహకారం అందించాలనేటువంటి సదుద్దేశంతో ఈరోజు ఈ ప్రెస్ మీట్లో మీ అందరితో మాట్లాడే అవకాశాన్ని తీసుకున్నాను. మిత్రులందరికీ తెలియని విషయాలు, స్టేజ్ మీద ఉన్న వాళ్ళకు కూడా తెలియని చాలా విషయాలు ఈరోజు నేను మీతో పంచుకోబోతున్నాను. బహుశా అది మీ పాలిటిక్స్ అనుకోండి, లేకపోతే లీగల్ అనుకోండి. రెండు వేల పదిహేడవ సంవత్సరంలో ఒక పాప కట్టమంచి రామలింగారెడ్డి అనేటువంటి ఒక స్కూల్లో పదో తరగతి చదువుతున్నటువంటి ఒక పాప అనుమానాస్పద మృతిగా తల్లిదండ్రులకి ఫోన్ చేసినప్పుడు తల్లిదండ్రులు హుటాహుటిన స్కూల్ యాజమాన్యం దగ్గరికి వెళ్ళిపోతే స్కూల్ యాజమాన్యం వాళ్ళు అప్పటికే మీ పాప చనిపోయింది అని హ్యాంగింగ్ వేసుకున్నటువంటి డెడ్ బాడీని చూపించడం జరిగింది. డెడ్ బాడీ మొత్తాన్ని కరెక్ట్గా సీలింగ్కి కింద ఉన్నటువంటి రూఫ్కి త్రీ ఫీట్ మాత్రమే ఉంటుంది. ఆ అమ్మాయి ఫైవ్ ఫీట్ ఫైవ్ ఫీట్ ఉన్నటువంటి ఒక పాప సీలింగ్కి కింద బాటమ్ లైన్కి త్రీ ఫీట్ ఉన్నటువంటి చోట ఎలా ఉరేసుకుని చచ్చిపోతుంది అనేది ఒక పెద్ద question mark. Number two, Naik అని ఒక డాక్టరు పాపను ఇమీడియట్గా పోస్ట్ మార్టం చేసినప్పుడు పోస్ట్ మార్టంలో తన గర్భసంచి నిండా వీర్యమే ఉంది. This is what a finding of medical records. ఈ విషయాలన్నీ మీకు ఎలా తెలిసాడంటే మొట్టమొదటిసారిగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో Central Bureau of Investigation case దీన్ని టేకప్ చేయాలి, Sugali Preethi Case మీద సిబిఐ ఎంక్వైరీ వేయాలని కేసు వేసిన వ్యక్తి నేనే కాబట్టి ఆ కేసు పూర్వాపరాలు మొత్తం నాకు పూర్తిగా తెలుసు కాబట్టి నేను మీతో ఇంత కాన్ఫిడెంట్గా పంచుకోగలుగుతున్నా. రెండు వేల పంతొమ్మిదిలో ఆంధ్రప్రదేశ్ అత్యున్నత న్యాయస్థానంలో కేసు వేసినప్పుడు ఈ కేసు మీద చాలా చాలా సుదీర్ఘమైనటువంటి విచారణ జరిగి సెంట్రల్ బ్యూరో ఆఫ్ ఇన్వెస్టిగేషన్ని కౌంటర్ ఫైల్ చేయమన్నప్పుడు రాష్ట్ర ప్రభుత్వం యొక్క వ్యవహారాలు కూడా దీని మీద రాష్ట్ర ప్రభుత్వం యొక్క వైఖరి ఏంది అని చెప్పమని హైకోర్టు అడిగినప్పుడు దీనికి కరెక్ట్గా రెండు వేల పంతొమ్మిదిలో కొత్తగా వచ్చినటువంటి గవర్నమెంటు ఎవరి గవర్నమెంట్? అది జగన్మోహన్ రెడ్డి గారి గవర్నమెంట్. కానీ అన్ఫార్చునేట్ థింగ్ ఏంది అంటే ఈ సుగాలి ప్రీతి పాప యొక్క మర్డర్ జరిగింది రెండు వేల పదిహేడవ సంవత్సరం. అంటే గత ప్రభుత్వం, ఇప్పుడున్న కూటమి ప్రభుత్వం chandrababu నాయుడు గారి ముఖ్యమంత్రి హయాంలో ఆ రేపు జరిగిందన్న విషయం చాలామందికి తెలియదు. కానీ గత ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు సరే సిబిఐ కేసు వేశామనో ఇంకోటో ఇంకోటో తెలియదు కానీ దీన్ని సెంట్రల్ బ్యూరో ఆఫ్ ఇన్వెస్టిగేషన్కి జారీ ఇస్తూ కేసుని రెండు వేల ఇరవై సంవత్సరంలో ఒక జీవోని ఇష్యూ చేశారు. ఈ జీవో ఇష్యూ చేసినప్పటికీ కూడా సిబిఐ టేకప్ చేయాలి ఆ కేసుని. ఎందుకు టేకప్ చేయలేదు, ఏం రీజన్తో టేకప్ చేయలేదు అంటే ఈ కేసు సిబిఐ ఇన్వెస్టిగేషన్ చేయదగిన కేసు కాదు కాబట్టి సిబిఐ మేము ఇన్వెస్టిగేషన్ చేయమని చెప్పారు. అప్పుడే the great Pawan Kalyan గారు ఇప్పుడున్నటువంటి డిప్యూటీ చీఫ్ మినిస్టర్ సీన్లోకి ఎంటర్ అయినారు. Pawan Kalyan గారు నాకు తెలిసి ఒక వెయ్యి వీడియోలు మాట్లాడి ఉంటారు సుగాలి ప్రీతి మీద. ఆ వెయ్యి వీడియోల్లో నేను ఒక వీడియోని మీకు ఇదే వినిపిస్తాను.
ఇప్పుడు ఇదే ఇదే ఓడిపోయిన రోజున ఈ మెట్ల కింద నేను సుగాలి ప్రీతి గారి అమ్మగారిని కలిస్తే ఆవిడికి పాపం దివ్యాంగురాలు.
నేను
అన్న నా బిడ్డను చంపేశారన్న, రెండు సంవత్సరాలు అయిపోయింది, ఎవరు పట్టించుకోవట్లేదు, అందరం అష్యూరెన్స్లు ఇచ్చిన వాళ్ళే ఉన్న ఇప్పుడు ముఖ్యమంత్రితో సహా. నాకు మొరేలు చాలా లోగా ఉండింది ఆ రోజున. ఏదో నిలబడ్డాం, ఒక మాట మాట్లాడాం, తర్వాత దాన్ని కర్నూలు తీసుకెళ్ళాం. ఆ ఒత్తిడి పెడితే ఎంతో కొంత కదిలింది, ఇంకా న్యాయం జరగలేదు. సిబిఐ దాకా వెళ్ళింది అంతే, ఇంకా న్యాయం జరగలేదు. మన గవర్నమెంట్ ఫామ్ అవగానే ఫస్ట్ కేసు సుగాలి ప్రీతిని తీసుకున్నాం. ఎందుకు ఇప్పుడు ఇదే ఇదే ఓడిపోయిన.
ఇంకా ఇంకా వీడియోలు వినిపిస్తే నాకు తెలిసి సుగాలి ప్రీతి పాప మర్డర్ కేసుకు సంబంధించి వీడియోలు వినిపిస్తే Pawan Kalyan గారు మాట్లాడిన మాటలు అంటే ఒక సినిమా స్టారు సినిమా స్టైల్లో కట్ షార్ట్ అన్న తర్వాత స్క్రిప్ట్ చదివేసి ఎలా తర్వాత మర్చిపోయిన తర్వాత ఇంతకుముందు ఏం డైలాగ్ చెప్పానని గుర్తు ఎలా అయితే ఉండదో మా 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 ఉప ముఖ్యమంత్రి గారికి కూడా అలా గుర్తుండదు. ఎందుకంటే కట్ షార్ట్ అయిపోయిన తర్వాత తను ఏం స్టోరీ, తను ఏమి స్క్రిప్ట్ చెప్పాడో, తను ఏమి వాయిస్ ఇచ్చాడో, ఏమి డైలాగ్ చెప్పాడో ఎవరికి గుర్తుండనట్టు పాపం Pawan Kalyan గారు కూడా షార్ట్ మెమరీ వచ్చేసింది. నాకు తెలిసి సుగాలి ప్రీతి పాప మరణం మీద ఒక వెయ్యి వీడియోలు చేసి ఉంటారు Pawan Kalyan గారు.
Please subscribe dot news.